నా సర్వం నీవే చెలి పార్ట్ 30. అర్జున్: ఏంటే? అంజలి నేను షాపింగ్కి వెళ్ళాలి, పర్మిషన్ ఇవ్వు. ఎందుకే షాపింగ్ ఇప్పుడు? రేపు పార్టీకి మంచి శారీ లేదంట, షాపింగ్కి తీసుకెళ్లి తనకి నచ్చిన శారీ కొనిస్తాను. సరే వెళ్ళు, కానీ నీకోసం కూడా శారీ తీసుకో అని తన వ్యాలెట్లో కార్డు తీసిస్తాడు. నా దగ్గర కార్డు ఉంది అర్జున్, అది మా నాన్నది, ఇది నీ మొగుడిది. అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇస్తుంది. ముందు కాఫీ ఆర్డర్ చేయి, నీ రచ్చకి తలనొప్పి తగ్గలేదు. ఇద్దరి కాఫీ షేరింగ్ అయ్యాక అంజలితో కలిసి షాపింగ్కి వెళ్తుంది ఆరాధ్య. అంజలి శారీ సెలెక్ట్ చేసుకున్నాక ఆరాధ్య తన కోసం శారీస్ చూస్తుంది. అంజలి మాత్రం ఆరాధ్య ఏం చేస్తుందో గమనిస్తూ ఉంటుంది. అర్జున్కి ఇష్టమైన కలర్ శారీ సెలెక్ట్ చేసి ఇంకో శారీ భువనగారి కోసం ఇష్టంగా తీసుకొని బిల్ వేయమని పంపిస్తుంది. అదంతా చూసిన అంజలి వంకరగా నవ్వుకుంటూ ఆరాధ్యతో కలిసి ఇంటికి వెళ్ళిపోతుంది. షాపింగ్ బ్యాగ్స్తో వస్తున్న కోడల్ని మేనకోడల్ని చూస్తూ ఆరాధ్య ఏం షాపింగ్ చేశావేంటి అని నవ్వుతూ అడుగుతున్న భువనగారి చేతిలో ఒక కవర్ పెట్టి, అత్తయ్య ఇది మీకోసం నేను సెలెక్ట్ చేసిన శారీ, రేపు పార్టీలో ఇది కట్టుకోండి ప్లీజ్. సరే కోడలి పిల్ల, నా కోసం మొదటిసారి శారీ తెచ్చావు కాదంటానా అని నవ్వి అంజలి వంక చూసి, ఏంటే నువ్వు కూడా బాగానే షాపింగ్ చేసినట్టున్నావు, మనీ సరిపోయాయా? నన్ను అడిగితే ఇచ్చేదాన్ని కదా. మార్నింగ్ నీకోసమే వెయిట్ చేశాను అత్త, ఆరాధ్యక్క తను కొనిస్తాను అని చెప్పింది, అందుకే మనీ అడగలేదు. సరేలే, నేను కొనిస్తే ఒకటి, నా కోడలు కొనిస్తే ఒకటి కాదుగా. నీకు ఏం కావాలన్నా నన్ను ఎలా అడుగుతావో ఆరాధ్యను కూడా అలానే మొహమాట పడకుండా అడుగు. అంటే ప్రతిసారి దీన్ని ముష్టిదానిలాగా అడుక్కోమని డైరెక్ట్గా చెప్తున్నావా అత్తా అని మనసులో కోపాన్ని బిగబట్టి పైకి మాత్రం అలాగే అత్తయ్య అని నవ్వి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళగానే తను అనుకున్న ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడంలో ఫస్ట్ స్టెప్ వేస్తుంది అంజలి. ఆరాధ్య కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి అర్జున్ కోసం రెడీ అయ్యి కిందకు వచ్చి భువనగారు ఇస్తున్న కాఫీ అందుకొని ఆవిడతో ప్రియ చనిపోయిన విషయం తప్ప అర్జున్కి తనకి జరిగింది మొత్తం చెప్తుంది. అమ్మయ్య మంచి విషయం చెప్పావు, రేపు పార్టీలో ఎలా ఉంటాడో అని హడలిపోయాను చిన్నగా నవ్వి ఊరుకుంటుంది ఆరాధ్య. చూడు ఆరాధ్య, అన్నీ మీ ఇద్దరి మధ్య క్లియర్ అయిపోయాయి కదా, ఇంకెప్పుడు వాడి ప్రేమ విషయం గురించి తలుచుకొని బాధపడకు. నువ్వు వాడి భార్యవి, ఇది ఎవ్వరూ మార్చలేరు, సరేనా? అలాగే అత్తయ్య, నా పిచ్చి పిచ్చి ఆలోచనలతో అర్జున్ ఇంకెప్పుడు బాధ పెట్టను. సరే పద, డిన్నర్ ప్రిపేర్ చేద్దాం, మీ అంకుల్ వస్తున్నారు. సరే పదండి అని అత్తా కోడలు కుకింగ్లో బిజీ అయిపోతారు. అప్పుడే తన గదిలో నుండి వచ్చిన అంజలి వాళ్ళ మాటలు విని, బావ నాకు మాత్రమే సొంతం అవుతాడు, అది తొందరలోనే మీకే తెలుస్తుందని కసిగా పిడికిలి బిగించింది. ఆరాధ్య వెళ్ళిపోయాక తన క్యాబిన్లో వర్క్ చేస్తున్న అర్జున్ దగ్గరకు వస్తాడు Shravanth. May come in sir? Come in.
బావా శౌర్య కాల్ చేశాడు. నాకు కూడా కాల్ చేశాడు కానీ మళ్ళీ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు. ఏమైంది? ఏదైనా ఇంపార్టెంట్నా? హా అలాంటిదే అని శౌర్య చెప్పిన విషయం మొత్తం పూసగుచ్చినట్టు చెప్పి అర్జున్ ఆన్సర్ కోసం చూస్తాడు. ముందు షాక్ అయినా అర్జున్ శేఖర్ తనని చంపే ఛాన్స్ లేదు శ్రవంత్ అని చెప్తాడు. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావురా? ప్రియా శేఖర్ని అన్నయ్య అని పిలిచేది. వాళ్ళిద్దరి బాండింగ్ చాలా బాగుండేది. పైగా శేఖర్ ఒక అనాథ. తనని ఎందుకు చంపాలనుకుంటాడు? అయితే ప్రియని ఎవరు చంపారో తెలుసుకోవడానికి శేఖర్ కూడా ప్రయత్నిస్తున్నాడు అంటావా బావా? మేబీ అయ్యుండొచ్చు. అందుకే శౌర్యని కిడ్నాప్ చేశాడేమో అని నా అనుమానం బావా. కరెక్టే శ్రవు. ముందు అతన్ని ఇక్కడికి సేఫ్గా తీసుకురావాలి. స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసి రేపు మార్నింగ్ ఇక్కడ బెస్ట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయి. సరే బావా. రేపు పార్టీకి ఎర్లీగా వచ్చేయ్. శౌర్య కూడా వస్తున్నాడు. నేను లేట్గా వస్తా బావా. అమ్మా నాన్న వస్తున్నారు. లీవ్ కూడా కావాలి. అవునా సరే నీ ఇష్టం వెళ్ళు కానీ పార్టీ మిస్ చేయకు. డన్ బావా ఇక వెళ్తాను. సిస్టర్ కూడా బయటకు వెళ్ళినట్టుంది. అమ్మ వాళ్ళని తీసుకురావడానికి రైల్వే స్టేషన్కి పోవాలి. ఓకే అని శ్రవంత్ వెళ్ళిపోయాక శేఖర్ గురించి ఆలోచిస్తున్న అర్జున్కి ఏదో గుర్తొచ్చి చెన్నై ఆఫీస్కి కాల్ చేసి తనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అడుగుతాడు. అవతల వాళ్ళు చెప్పింది విని అసహనంగా ఫోన్ కట్ చేస్తాడు. శేఖర్ మా ఆఫీస్లో జాబ్ మానేశాడా? అది కూడా ప్రియా చనిపోయినప్పటి నుండి. కానీ ఎందుకు అని ఎంత ఆలోచించినా కాలం కరుగుతుంది కానీ సమాధానం దొరకదు. ఒక్కటి మాత్రం క్లియర్, ప్రియని కావాలనే చంపారు. కానీ యాక్సిడెంట్లా క్రియేట్ చేశారు. ఆ ధర్మేంద్రకి తనని చంపాల్సిన అవసరం ఏంటో తెలియట్లేదు. కానీ వాణ్ణి మాత్రం ప్రాణాలతో వదలను అని కోపంగా పిడికిలి బిగించాడు అర్జున్. ఇంటికి వెళ్ళిన అర్జున్ సీరియస్గా అంతర్జాతీయ చర్చల గురించి మాట్లాడుకుంటున్నట్టు ఏదో డిస్కస్ చేసుకుంటున్న అత్తాకోడళ్ళను చూసి, అమ్మా ఏంటి నువ్వేమైనా ఎలక్షన్లో పోటీ చేస్తున్నావా? నేను ఎలక్షన్లో పోటీ చేయడం ఏంట్రా ఇడియట్. మరి నువ్వు నీ కోడలు ఏదో సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు కదా, అందుకే అలా అనిపించిందని వెటకారంగా అంటున్న అతని మాడు మీద ఒక్కటేసి కాఫీ తేవడానికి వెళ్ళిపోతారు భువనగారు. పక్కున నవ్వేసిన ఆరాధ్యకి రూమ్లోకి పదవే నీ సంగతి చెప్తా అన్నట్టు సైగ చేస్తాడు. నేను ఇప్పుడే మన రూమ్కి రానుగా, ఎందుకు? Today dinner chef the great Aaradhya. అబ్బో ఏంటి స్పెషల్? ఏం లేదు, చేయాలనిపించింది. నీ ఇష్టం కానివ్వు. కాఫీ కప్ అర్జున్ చేతిలో పెట్టి ఆరాధ్యతో మాటల్లో బిజీ అయిపోతారు భువనగారు.
రే అర్జున్, రేపు పార్టీకి అన్ని అరేంజ్మెంట్ కరెక్ట్గా చేశావా? హా అమ్మా, అన్నీ పర్ఫెక్ట్గా చేయించాను. జాగ్రత్త, నాన్న స్టాఫ్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకో. సరే అమ్మా, నాకు కొంచెం వర్క్ ఉంది, డిన్నర్ టైం వరకు ఎవ్వరూ డిస్టర్బ్ చేయొద్దని చెప్పి తన రూమ్కి వెళ్ళిన అర్జున్ ఫ్రెష్ అయ్యాక ల్యాప్టాప్ ఓపెన్ చేసి బాల్కనీలో సెటిల్ అవుతాడు. శౌర్య నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పు శౌర్య. ఏం చేస్తున్నావు అన్నయ్య? ఆఫీస్ వర్క్ చేస్తున్నాను. శ్రవు విషయం చెప్పాడా? హా చెప్పాడు, కానీ శేఖర్ ప్రియని చంపలేదు శౌర్య అని శ్రవంతికి చెప్పిన విషయం చెప్తాడు. సో వాడు ఇన్నోసెంట్ అంటావు అంతేనా? హా అంతే అనుకుంటున్నాను. అనుకుంటున్నాను అరటికాయ బద్దవుతాను కాదు, ఒక క్లారిటీ ఏడు ఏదైనా. ఎందుకురా అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? నాకు తెలిసిన విషయం నీకు తెలిస్తే నువ్వేమైపోతావా అని మనసులో అనుకుని ఏం లేదన్నాయ్, కాస్త కన్ఫ్యూజన్గా ఉంది అందుకే. రేపు పార్టీకి వస్తావుగా, కాస్త రిలాక్స్ అవుతూ. సరే అన్నాయ్. శౌర్య అర్జున్ గొంతులో డిఫరెన్స్కి ఏంటి అని మాత్రమే అంటాడు. ప్రియది యాక్సిడెంట్ కాదు, ప్లాన్ చేసి చంపారంటేనే వాళ్ళని చంపేయాలనుందిరా, కానీ ఎలాగైనా రీజన్ తెలుసుకోవాలిరా అని కోపంగా అంటున్న అతని మాటలకి కూల్ అన్నాయి, అన్నీ తెలుస్తాయి, కాస్త టైం పడుతుంది, రిలాక్స్, వర్క్ చేసుకో, బాయ్ అని కాల్ కట్ చేస్తాడు శౌర్య. ఫోన్ కట్ చేసి సీరియస్గా వర్క్ చేసుకుంటాడు అర్జున్. ధర్మ సార్. ఏంటి స్టీవ్? సార్ మీరు చెప్పిన వ్యక్తి పేరు శేఖర్, ఏఎస్ కంపెనీలో వర్క్ చేసేవాడు. మీరు చెప్పిన అమ్మాయి కూడా అదే కంపెనీలో వర్క్ చేసింది. ఇద్దరు ఫ్రెండ్స్ కూడా. సో వాడే ఆ అమ్మాయిని తప్పించాడు. ఇప్పుడు వాడెక్కడున్నాడు స్టీవ్ అని గంభీరంగా వినిపిస్తుంది అతని వాయిస్. తెలీదు సార్, వాడు ఆ అమ్మాయిని తప్పించినప్పటి నుండి ఆఫీస్లో జాబ్ మానేశాడని తెలిసింది. కానీ సార్. ఏంటి స్టీవ్? ఒకసారి ఇది చూడండి అని తన మొబైల్లో ఒక వీడియో ప్లే చేసి ధర్మేంద్ర చేతిలో పెడతాడు. అది చూస్తున్న ధర్మేంద్రకి కనుబొమ్మలు ముడిపడతాయి. ఎవరు వీడు? AS company co CEO Shaurya. Sir. What? Yes sir. పని చేసిన కంపెనీ ఓనర్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం వీడికేంటి స్టీవ్? అదే తెలియట్లేదు సార్. కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకెళ్లాడు? మన వాళ్ళు ఫాలో అయ్యారు సార్, కానీ మధ్యలో ట్రాఫిక్ దగ్గర మిస్ అయ్యారు. కానీ సార్ అతను మళ్ళీ హోటల్కి వచ్చి చెక్అవుట్ చేసిన వీడియో క్లిప్ ఇది.
వాళ్ళ నుండి తప్పించుకొని వచ్చుంటాడు. ముందు వీడిని పట్టుకొని శేఖర్ ఎందుకు కిడ్నాప్ చేశాడో తెలుసుకోండి. అలాగే ఈ సీఈఓని ఎరగా వేస్తే ఆ శేఖర్ గాడు దొరుకుతాడు. Yes sir. Stephen వెళ్ళిపోయాక ఆలోచిస్తున్న ధర్మేంద్ర దగ్గరకు వస్తారు రూపాదేవి గారు. ధర్మ, చెప్పు రూపా. ఇవన్నీ వదిలే, ఎన్ని చేసినా పోయిన వాళ్ళు తిరిగి రారు. మనకంటూ ఎవరూ లేరు. నీకు నువ్వు, నాకు నేను తప్ప. ఉండాల్సిన వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు. ఎందుకు ఈ పగ ప్రతీకారాలు? ఇవన్నీ వదిలేసి ఇద్దరం ఎక్కడికైనా కొన్ని రోజులు ప్రశాంతంగా గడిపి వద్దాం. ఆమె గొంతులో బాధకి తలెత్తి చూసిన ధర్మ ఇలా రా అని చెయ్యి అందిస్తాడు. ఆయన చేతిని అందుకుని పక్కనే కూర్చున్న రూపాదేవి గారికి తన ల్యాప్టాప్లో కొన్ని వీడియోస్ ప్లే చేసి చూపిస్తాడు. అవి చూస్తున్న ఆవిడ కళ్ళల్లో నీళ్లు ఆగవు. మన బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇవి. కానీ మన సంతోషాన్ని ఒక్కసారిగా లాగేసిన దాన్ని వదిలేయలేము. దూరంగా వెళ్దాం, కానీ అది చచ్చాక నా గుండెల్లో మంటలు చల్లారుతాయి. అప్పుడు నువ్వన్నావే ప్రశాంతంగా గడిపి వద్దామని, అలానే వెళ్దాం. దిగ్గున పైకి లేచి అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్ళిపోతారు రూపాదేవి గారు. వెళ్తున్న ఆమె వైపు చూసి వర్క్ కంటిన్యూ చేస్తాడు ధర్మేంద్ర. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నా సర్వం నీవే చెలి ఆపను, బట్ వ్యూస్ అస్సలు రావట్లేదు. చాలా డల్గా వెళ్తుంది స్టోరీ మాత్రం. ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పేసేసేయండి, స్టోరీ అన్నా ఆపేసేస్తాను. అంతేగాని మరీ రీచ్ రాకుండా ఏదో చూసామంటే చూసాం, చదివామంటే చదివాం, స్టోరీ ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అంటారు. ఇచ్చిన తర్వాత అస్సలు రీచ్ రాదు. సో మీరే కాస్త చూసి షేర్ చేయండి, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అని మీ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు ఇలా స్టోరీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి షేర్ చేయండి అబ్బా. అస్సలు వ్యూస్ రావట్లేదు. చాలా ఇంత కష్టపడి చేస్తున్న రిజల్ట్ లేకపోతే కొంచెం బాధగా ఉంటుంది. కొంచెం మీరే సపోర్ట్ చేయండి. Thank you.